Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అండ్ మీరు కూడా మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పటికే మీరు చాలామంది చూసే ఉండి ఉంటారు, exhibition జరుగుతుంది అని చెప్పేసి. అదే అండి నాంపల్లి numaish exhibition. అక్కడికే వెళ్తున్నాను. ఇక్కడ గాంధీ భవన్లో దిగాలి, నాంపల్లి స్టేషన్లో కాదు. మెట్రోలో వెళ్ళే వాళ్ళైతే మెట్రోలో వెళ్తేనే బెటర్. పర్సనల్గా వెళ్తే పార్కింగ్ అని అదని ఇదని ఇబ్బంది అవుతుంది. పర్సనల్ వెహికల్స్లో వెళ్ళినా కూడా మెట్రో స్టేషన్లో దిగగానే మనకు అక్కడ ఒక QR code available ఉంటుంది. అక్కడికి వెళ్ళి లైన్లో నిల్చొని టికెట్ తీసుకోవద్దు అని అనుకునే వాళ్ళకైతే ఇక్కడే ఈ QR code scan చేసేసి మీకు ఎన్ని టికెట్స్ కావాలంటే అన్ని టికెట్స్ తీసేసుకోవచ్చు అనమాట. సో నాకు ఇది ఒకటి కొంచెం మంచిగా అనిపించింది. అండ్ ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అవ్వకముందే బయట మెట్రో దిగిన దగ్గర నుంచే మీకు షాపింగ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ బయట అయితే ఎక్కువగా ఇలాంటి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ చాలా పెట్టున్నారు. నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఇలా కొంచెం సైజ్ చిన్నగా ఉన్నవి ఏవైనా కూడా 50 రూపీస్ అంట. చాలా బెటర్గా ఉన్నాయి, తీసుకోవచ్చు. అండ్ నేనేమేమి షాపింగ్ చేసా ఏంటి అని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే కాస్ట్ అండ్ అసలు ఎలాంటి స్టోర్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో కవర్ చేస్తాను. వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వీడియో చూసి వెళ్ళండి. సో that మీకు తెలుస్తుంది అనమాట ఏం షాపింగ్ చేయొచ్చు అండ్ కాస్ట్, మెయిన్గా బార్గెన్ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి అర్థమవుతుంది. డైరెక్ట్గా వెళ్తే వాళ్ళు చెప్పే కాస్ట్ చూసి చాలామంది భయపడతారు. అదనమాట. అండ్ ఓన్లీ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కాదు, ఇలాంటి చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. 1 గ్రామ్ జ్యువెలరీ టైప్వి, అవి మాత్రం 100 రూపీస్ ఇప్పుడు నేను చూపించినవి. అండ్ బయట కూడా డ్రెస్సెస్, హ్యాండ్ బ్యాగ్స్ అలా అన్నీ పెట్టున్నారు. ఓన్లీ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ మాత్రమే బయట తీసుకోండి, మిగతా అన్నీ లోపలనే ట్రై చేయండి షాపింగ్ చేయడానికి. Because లోపల ఇంకా ఎక్కువ వెరైటీ అలా ఉన్నాయి. మేము మంచి ఎండలో వెళ్ళామన్నమాట. ఆఫ్టర్నూన్ 2:30 3కి అలా వెళ్ళాము. నాకు వెళ్ళగానే బయట వాటర్ మిలన్ కనిపిస్తే తినాలి అనిపించి ముందు తినేసాను. అండ్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం కొరియన్ ఇయర్ రింగ్స్ అంటారు కదా, ఆ టైప్లో ఉన్నాయి. అవి వచ్చేసి 60 రూపీస్ చెప్పారు. అవన్నీ ఫిక్స్డ్ ప్రైస్, ఇంకా బయట మనం బార్గెన్ చేయడానికి ఏమీ లేవు. ఇక్కడ మీరు చూస్తున్న హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి ఇవన్నీ కూడా 250 అనమాట. ఏ బ్యాగ్ అయినా కూడా 250. నా సజెషన్ అయితే సేమ్ 250కి లోపల కూడా మల్టిపుల్ స్టోర్స్లో ఉన్నాయి. చూడండి, బయట నచ్చితే తీసుకోండి. బట్ లోపల ఇంకా కొంచెం ఎక్కువ మోడల్స్ ఎక్కువగా అలా ఉన్నాయన్నమాట. కొంచెం నాకు లోపలే బెటర్ అనిపించింది అనమాట. అండ్ లోపల ఎంటర్ అవ్వగానే ఫస్ట్లోనే ఇలాంటి ఒక సిరామిక్ స్టోర్ ఉంటుంది.
ఇంట్లోకి కావాల్సిన గాజు ఐటమ్స్ అన్నీ ఇక్కడ కొంచెం షాపింగ్ చేయొచ్చు. వీళ్ళు మాత్రం కేజీ లాగా ఇస్తారనమాట. అంటే కేజీ 379 ఉంది. మనం ఎన్ని ఐటమ్స్ తీసుకుంటే అన్ని ఐటమ్స్కి వాళ్ళు తూకం వేస్తారు. వెయిట్ చూసి దాన్ని బట్టి కాస్ట్ చేసి ఇస్తారనమాట. ఇక్కడ ఇలా చాలా ఐటమ్సే ఉన్నాయి. నేను కొన్ని ట్రేస్ అవన్నీ తీసుకున్నాను, కానీ బ్యాడ్ లక్. అండ్ వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక పెద్ద బ్యాగ్ ఏదైనా తీసుకొని వెళ్ళండి. వాళ్ళు అన్ని కవర్స్లో వేసిస్తారు, కానీ మల్టిపుల్ కవర్స్ చేతిలో పట్టుకునేసరికి ఎప్పుడన్నా ఏదన్నా ఒకటి జారిపోయింది అనుకోండి, ఇంకంతే పగిలిపోతాయి గ్లాస్ ఐటమ్స్ అయితే. అలాగే నాకు చూడండి, ఇక్కడ చేతిలో పట్టుకొని తిరుగుతున్నా కదా ఈ కవరు, ఈ కవర్లో సిరామిక్ ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ పగిలిపోయాయి లాస్ట్లో ఇంటికి రాకముందే. కొంచెం డిసప్పాయింటింగ్గా అనిపించింది. అండ్ మీరు ఇక్కడ చూస్తున్న టాప్స్ అన్నీ కూడా 1000కి 3 టాప్స్ ఇందాక చూసినవన్నీ. అండ్ ఈ వైట్ టాప్స్ అయితే ఒకటి 500 అంటే 499. ఎంత బాగున్నాయో, అదంతా హ్యాండ్ వర్క్. నాకు చాలా బాగా నచ్చాయి. కానీ నా సైజ్ లేవు, ఎమ్ ఎల్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మీ సైజులో ఎవరన్నా ఆ సైజు తీసుకోవాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. క్వాలిటీ బాగున్నాయి అండ్ అన్నీ బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసేసి రాజస్థాన్ చెప్పులు అనమాట. అవి కూడా బాగున్నాయి. చెప్పడం అయితే 600 700 అలా చెప్తారు మీకు, కానీ మనకి ఈజీగా 200 250, కొన్ని అయితే 150కి కూడా ఇస్తారు. వాటి క్వాలిటీ వాటిని బట్టి మనకి బార్గెన్ చేయడం రావాలన్నమాట. అండ్ ఈ బ్యాగ్ చూసారా మీరు? నేను ఫుల్ డ్రెస్ చూపించానో లేదో తెలియదు, కానీ ఆల్రెడీ అలాంటి బ్యాగే ఒకటి వేసుకొని వెళ్ళా అనమాట. రాజేష్ నాకు అది గోవా నుంచి తీసుకొచ్చాడు. అది వచ్చి 300కి ఏమో తీసుకొచ్చారంట. ఇక్కడ 400 చెప్తున్నారు. మనం బార్గెన్ చేస్తే ఈజీగా 250కి 300కి ఇచ్చేస్తారేమో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా టాప్స్ చూస్తున్నాను అనమాట. ఈ టాప్స్ కూడా సేమ్ అంతే, 1000కి 3 టాప్స్. ఇందాకవేమో కాటను, ఇవేమో కొంచెం సిల్క్ మిక్స్డ్ లాగా వచ్చాయన్నమాట. అండ్ ఇలాంటి గ్లాస్ ఐటమ్స్కి అయితే అంటే క్రాకరీ షాప్స్ అయితే చాలానే ఉన్నాయి. ఎంట్రన్స్లో వెళ్ళగానే అవే ఎక్కువ ఉన్నాయి. షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు చేయండి. నేను ఆల్రెడీ ఒకటి పగిలిపోయింది అని చెప్పేసి ఇంకేం చూడట్లేదు. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ కార్పెట్స్, డోర్ మ్యాట్స్ ఇవి చూస్తున్నాము. ఈ డోర్ మ్యాట్స్ అయితే చెప్పడము 500 600 అలా చెప్తారు, కానీ 250కి 200కి అలా అడగండి. నేను ఇందాక welcome అని కనిపించింది కదా, ఆ డోర్ మ్యాట్ 200కి అలా తీసుకున్నాను అనమాట. సో అలాగే అడగండి. అండ్ ఇది వచ్చేసేసి శిల్పారామం రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఈ స్టోర్ ఖచ్చితంగా అక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అన్నీ వుడ్తో ఉంటాయి కదా అవన్నమాట. చాలా బాగుంది. అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే చెప్తున్నారు అనమాట. అందుకని నేను అవి ఎక్కువ ఏం షాపింగ్ చేయలే. ఈ క్రాకరీ యూనిట్స్ అయితే కొన్నా కొనుక్కున్నా నాకు అలా గ్లాస్ ఐటమ్స్ చూడడమే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకే అన్ని షాప్స్కి వెళ్ళి చూస్తూ ఉన్నాను.
ఈ కప్ సెట్ ఉంది కదా, ఇది 2000 ఎంతో చెప్పారు. అండ్ ఇలాంటివి చాలా ఉన్నాయి. అండ్ వాళ్ళు కూడా పెట్టడం కొంచెం అందంగా పెట్టారనమాట, మంచిగా ఉంది. అండ్ దీని మీద న్యూయార్క్ అని లేకుండా ఏదో సంథింగ్ న్యూయార్క్ ఏదో ఉంది, భలే వెరైటీగా అనిపించింది. ఇలాంటి స్పెల్లింగ్ తప్పు ఉన్నవి చాలా కనిపించాయి. డోర్ మ్యాట్ మీద కూడా welcome అని కాకుండా మెల్కమ్ అని ఉందన్నమాట. అండ్ మేమైతే ఈ చిన్న చిన్న కుషన్స్ ఉన్నాయి కదా, అవి తీసుకుందాం అని చెప్పి చూస్తున్నాము. ఇంట్లో సోఫా మీదకి ఆల్రెడీ ఒక 2 సోఫాతో పాటు వచ్చినవి ఉన్నాయి, కానీ అవి కొంచెం పాడైపోయాయి, అందుకని చూస్తున్నాను అనమాట. అండ్ ఈ బ్యాగ్స్ బాగున్నాయి, ఫర్ ఎవర్ యంగ్ అని చెప్పేసి. వాటి కాస్ట్ కూడా వచ్చేసి 250. చాలా బెస్ట్ అనిపించాయి స్లింగ్ బ్యాగ్స్. ఎవరికన్నా బాగా స్లింగ్ బ్యాగ్స్ ఇష్టము, షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళకైతే మీకు చాలా కలెక్షన్ దొరుకుతుంది. అండ్ అలా చాలా ఉంటుంది. numaish exhibition అంటే ఒక 5-10 మినిట్స్లో అయిపోయేది కాదు కాబట్టి మంచిగా ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి. కొంచెం తిరిగి అండ్ నెక్స్ట్ కూర్చొని ప్రశాంతంగా తిని మళ్ళీ ఇంకా కొంచెం షాపింగ్ చేయండి. అలా కంటిన్యూస్గా షాపింగ్ చేసినా కూడా టైర్డ్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు ఈ ఏరియా ఉంది కదా, ఇక్కడైతే మీకు ఎక్కువగా ఇలాంటి ఫిష్ అండ్ ఫుడ్ ఐటమ్స్, చిన్నపిల్లల బొమ్మలు ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. నేను వాటిని లోపలికి వెళ్ళి ఇన్ డీటెయిల్డ్గా చూపించట్లేదు, ఎందుకంటే ఫుడ్ అదంతా కూడా చూపించడానికి ఏముంటుంది, అక్కడికి వెళ్ళి మనకి ఏం నచ్చితే అది తీసుకుంటే సరిపోతుంది కదా, అందుకని చెప్పేసి. అండ్ మేమైతే మళ్ళీ అలా రిలాక్స్ అయ్యి కొంచెం అక్కడ మంచూరియా ఉందన్నమాట. అండ్ సాటర్డే కాబట్టి మేము వెజ్లో తీసుకున్నాము, గోబీ మంచూరియా అవన్నీ తీసుకున్నాం అనమాట. ఈ ఫుడ్ స్టాల్స్కి కొంచెం ముందు ఇందాక ఆల్రెడీ మీరు చూసుంటారు, స్కారీ హౌస్ అని ఉంటాయన్నమాట. అంటే కొంచెం అడ్వెంచర్స్గా భయపడాలి అని అనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. నాకైతే చచ్చేంత భయము, అందుకని నేను వెళ్ళలేదన్నమాట. ట్రై చేయండి, ఎవరికన్నా కొంచెం అడ్వెంచరస్ ఒక ఫీలింగ్ కావాలి అని అనుకుంటే బాగుంటుందంట. వెళ్ళొచ్చిన వాళ్ళు చెప్తే విన్నాను. అండ్ ఈ ట్రైన్ చూసారు కదా, నడుచుకుంటూ numaish అంతా తిరిగి చూడలేని వాళ్ళకి ట్రైన్ ఆప్షన్ ఉంటుందన్నమాట. కూర్చుంటే అందులో మంచిగా వాళ్ళే అంతా తిప్పి చూపించుకొని వస్తారు. అండ్ ఇవన్నీ రైడ్స్. రైడ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి, మంచిగానే ఉంటాయి. అండ్ ప్రతి రైడ్కి అక్కడ వేరే కాస్ట్ ఉంటుందన్నమాట. ఎంట్రీ టికెట్ కాదు, అక్కడ మళ్ళీ స్పెషల్గా కాస్ట్ తీసుకొని, I mean ticket తీసుకొని రైడ్ని ఎంజాయ్ చేయాలి. అండ్ మళ్ళీ మేము ఇంకా కొంచెం షాపింగ్ అయిపోయాక ఫుడ్ తినేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ గోకుల్ చాట్లో అస్సలు ట్రై చేయకండి, ఫుడ్ అయితే అస్సలు బాగాలేదు, నాకు నచ్చలేదు గోకుల్ చాట్లో. ఫస్ట్ తిన్న నార్మల్గా బయటనే మంచిగా అనిపించింది అనమాట. అండ్ అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత 100 రూపీస్కి రాజస్థాన్ స్టాల్ అని చెప్పేసి అయితే ఒకటి ఉంటుంది. క్లిప్స్ అని, హెయిర్ యాక్సెసరీస్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట, అవి చూస్తున్నా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి బాటమ్స్ అంటే ప్యాంట్స్ అనమాట, 250, చాలా క్వాలిటీ బాగున్నాయి. అండ్ ఇవన్నీ వచ్చేసేసి కొంచెం డెకరేషన్ ఐటమ్స్ అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం చూసేవి చాలా అంటే చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ చాలా ఎక్కువ చెప్తున్నారు. బార్గెన్ చేయడం రాని వాళ్ళకైతే నుమాయిష్లో మీకు అసలు ఏది షాపింగ్ చేయలేరు.
కొంచెం 50% కంటే కూడా ఎక్కువ అడగాలి. వాళ్ళు 500 చెప్తే మనం 100కి అడిగినా కూడా ఇచ్చేస్తారు. సో ఇది ఓవరాల్గా ఇంకా చాలా స్టోర్స్ ఉన్నాయి వెళ్ళి చూడాలి అనుకున్న వాళ్ళకైతే. అండ్ మెయిన్గా బార్గెన్ వచ్చిన వాళ్ళకైతే చాలా చాలా షాపింగ్ చేసుకొని రావచ్చు మీరు. నేనైతే ఏం షాపింగ్ చేశాను ఏంటి అని చెప్పి నెక్స్ట్ వర్క్లో చూపిస్తాను. And thank you for watching. Don't forget to like, share and subscribe.